మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం మొగుళ్ళూరులో అయితే ఉన్నాం. సో ఇక్కడైతే కేజీబీవి స్కూల్ దగ్గర అయితే మనం ఉన్నాం. ఇక్కడైతే రాష్ట్ర స్థాయిలో క్రీడల్లో రాష్ట్ర స్థాయిలో అయితే వీళ్ళు ఖోఖోలో మూడో స్థానం అయితే సెలెక్ట్ అవడం అయితే జరిగింది. ఒకసారి మేడం మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మీ పేరేంటి మేడం?
అమృత జ్యోత్స్న, KGBV Gudluru ప్రిన్సిపాల్ గా వర్క్ చేస్తున్నాము. మా దగ్గర ఉన్నటువంటి పీఈటీ మేడం అయినటువంటి చిట్టమ్మ గారి ఈ సారథ్యంతో చేసినటువంటి కృషి ఫలితంగా పిల్లలు ఇటీవల జేపంగళూరులో జరిగినటువంటి సెలక్షన్స్ లో ఖోఖోలో రాష్ట్ర స్థాయిలో ఎంపికయ్యారు. 10th class పిల్లలైనటువంటి శ్రీలక్ష్మి, మనశ్రీ, 9th class Nirmala, వీళ్ళు ఈ ముగ్గురు విద్యార్థినులు ఎంపిక అవడం జరిగింది. దీని సందర్భంగా మేమందరం కూడా పీఈటీ మేడంని అదే విధంగా విద్యార్థినుల్ని మేము అభినందించడం జరిగింది.
Thank you madam. నమస్తే మేడం.
నమస్తే.
సో ఇక్కడ మీ కృషి వల్ల ఈ రోజు పిల్లలు రాష్ట్ర స్థాయిలో వెళ్ళడం అయితే సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది. నిజంగా ఎలా ఉంది మేడం?
చాలా హ్యాపీగా ఉంది మేడం. పిల్లలు కూడా పాపం చాలా కష్టపడతారు మేడం. వాళ్ళు సెలెక్ట్ అవ్వడం కోసం నేను ఓవర్‌లోడ్ ఇస్తాను. చాలా రౌండ్స్ వేయిస్తాను. అయినా వాళ్ళు అవన్నీ తట్టుకొని బాగా ఆడతారు. నేను స్కిల్ నేర్పడం వరకే. చాలా మంచి పిల్లలు మేడం మా పిల్లలు. చాలా బాగా ఆడతారు.
Thank you madam. Hi రా, ముందుకు హాయ్ రా. ఏం పేరు?
నా పేరు మనశ్రీ.
ఈ రోజు రాష్ట్ర స్థాయిలో ఖోఖోలో సెలెక్ట్ అవడం ఏ విధంగా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అసలు ఇలా సెలెక్ట్ అవడం కారణం ఏంటి అంటే?
మా మేడం మాకు గేమ్ నేర్పించడం ద్వారా మేము సెలెక్ట్ అయ్యాం.
Okay, thank you.
నా పేరు శ్రీలక్ష్మి.
సో ఇలా రాష్ట్ర స్థాయిలో ఖోఖోలో సెలెక్ట్ అవడం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
సో ఇలా సెలెక్ట్ అవడానికి కారణం ఏంటి?
మా మేడం చాలా బాగా నేర్పిస్తుంది.
ఏ క్లాస్?
10th.
10th class. అంటే 10th class లోనే రాష్ట్ర స్థాయిలో గెలిచారు. ఇంతకుముందు ఇంకా ఏమైనా గేమ్స్ ఆడారా?
అథ్లెటిక్స్, ఖోఖో.
ఓ, ఇంట్రెస్ట్ బాగా గేమ్స్?
అవును.
ఓకే, ఫ్యూచర్లో ఏమవుదాం అనుకుంటున్నా?
Collector.
Collector. Okay, all the best.
Thank you madam.
Thank you. Hi రా.
Hi madam.
ఏం పేరు?
డి నిర్మల.
సో ఇలా ఖోఖోలో మొదటి అది సెలెక్ట్ అయ్యారు కదా రాష్ట్ర స్థాయిలో, ఏ విధంగా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది మేడం.
సో ఏం చదువుతున్నా?
9th class.
Next ఏం అవ్వాలనుకుంటున్నారు ఫ్యూచర్ లో?
పోలీస్.
పోలీస్ అవుతారా? సో ఈ రోజు ఖోఖోలో రాష్ట్ర స్థాయికి వచ్చావు కదా, సో దీనికి కారణం ఏంటి, ఎవరు?
మా మేడం, పీటీ మేడం.
ఓకే.
చాలా బాగా ఆడిపిస్తారు మేడం మమ్మల్ని. బాగా ఆడిపించి ఖోఖోలో కూడా మేము సెలెక్ట్ అయ్యేలా మమ్మల్ని అభినందించారు madam.
Okay, thank you.
నేను 9 సంవత్సరాల నుంచి ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్నాను.
ఫస్ట్‌లో అయితే బయట మెగా ఫారెస్ట్ అయితే ఇది మినీ ఫారెస్ట్‌గా ఉండేది. కొంచెం ఆ ఉపాధి పనుల కింద మట్టి అవి తోలించుకొని గ్రౌండ్ చాలా చాలా వరకు ఒక రకంగా చేసుకున్నాము. పిల్లలు గూడా పాపం ఆ గ్రౌండ్‌లో, ఆ రాళ్ళల్లో, ఆ ముళ్ళుల్లో పాపం అలానే ఆడుతూ, కష్టపడుతూ చాలా కష్టపడేవాళ్ళు. పిల్లల కృషికి నేను నేర్పేదానికి మా మేడం చాలా చేయూతనిస్తారు. అసలు స్పోర్ట్స్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయంటే అసలు వెనకాడరు. చాలా హెల్ప్ చేస్తారు మా మేడం. మేము ఈరోజు ఇలా బయటికెళ్ళి సెలెక్ట్ అవుతున్నామంటే మాకు మా మేడం ఎంకరేజ్‌మెంట్ అది.
Okay.
మా ప్రిన్సిపల్ మేడం చాలా మంచివారు. మాకు బాగా హెల్ప్ చేస్తారు.
Okay, thank you.
Thank you.
చూసారు కదండి, ఈ స్టూడెంట్స్ అయితే మా పీటీ మేడం, మా ప్రిన్సిపాల్ మేడం వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం. సో ఈ రోజు మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణం వాళ్ళే అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఈ రోజు మేము క్రీడల్లో ఖోఖోలో రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అవ్వడానికి కారణం మా పీఈటీ మేడం అని చెప్పి ఇక్కడైతే స్టూడెంట్స్ చెప్తున్నారు. సో వాళ్ళ ఆనందాలు అయితే మనకి వ్యక్తం చేస్తున్నారు. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ చందుతో నేను మీ సుకుమారి.